ఈరోజు వేములవాడ పట్టణం సుభాష్ నగర్లో ఈరోజు రామతీర్థపు శ్రీనివాస్ గారి నూతన ఇందిరమ్మ ఇల్లు గృహ ప్రవేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారి చేతుల మీదుగా ఈరోజు గృహప్రవేశం కార్యక్రమంలో చేయడం జరిగింది. ముందుగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్లో వేములవాడ పట్టణానికి నాలుగు వందల చిల్లర ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షలకు సంబంధించినటువంటి ఇచ్చుకోవడం జరిగింది. ఈ రాష్ట్రం పేదల ప్రభుత్వం, పేదల సంక్షేమాన్ని కోరుకున్న ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ప్రతి ఒక్క పేదల యొక్క ఇంటింటి పేదల యొక్క సొంతింటి కలను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తున్న సందర్భంలో ఈ ప్రభుత్వానికి అందరూ అండగా ఉండి రానున్న రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి ఉండాలని కోరుకుంటూ అందరికీ ఈ యొక్క ఈరోజు గృహప్రవేశం చేసినటువంటి శ్రీనివాస్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.